హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితో చింతపట్ల సుదర్శన్ వీరు ఒక వ్యంగ్యాంశాన్ని అందజేశారు. గొట్టంగాళ్ళు, అదే యూట్యూబర్స్ మీద ఈ అంశం మరి వ్యంగ్యాంశమైనా కూడా ఆలోచింపజేసేదేగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. గొట్టంగాళ్ళు యూట్యూబర్స్. ఇక వినండి చింతపట్ల సుదర్శన్ విరచిత వ్యంగ్య అంశం. తిరగాల్సిన తిరుగుళ్ళన్నీ తిరిగేసి, దొరికిందేదో నమిలేసి, పశువులైతేనేం పక్షులైతేనేం గోళ్లకు చేరుకునే టైం అవడంతో తను ఇంటిదారి పట్టింది డాగీ. ఎంతెంత దూరం ఇంకెంత దూరం అంటూ తోక ఊపుతూ పోతూ పోతూ ఉంటే కాసింత దూరం కాసింత దూరం అని పాడుకుంటూ వచ్చి అరుగెక్కిన డాగీకి అక్కడ గోడకు ఆనుకొని మొండితోక ఊపుతూ కనపడాల్సిన శాల్తీ కనపడలేదు. క్యా హువా, what happened, ఏమైందేమైందని త్రిభాషా సూత్రం పాటిస్తూ మనసులోనే అనుకుంటూ నిలబడ్డ డాగీకి లోపలి గదిలో నుంచి ఏదో అలికిడి వినిపించింది. నో డౌట్, సందేహం లేదు, లోపల ఎవడో దురాక్రమణదారుడు జొరబడ్డాడు. అసలు ఇలాంటి పాడుబడిన మొండిగోడల కొంపలోకి ఎవరు జొరబడతారు? జేబులు కొట్టేసినోళ్ళు వాటాలు పంచుకోవడానికి, బైరాగులు గంజాయి దమ్ము కొట్టుకోవడానికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. వచ్చిన వాడెవడైతే మనకేం, కానీ మన తక్షణ కర్తవ్యం ఏమిటి? పెద్ద పెట్టున అరుస్తూ ఉంటుంది కానీ కరవదులే అనుకొని అవతలివాడు కదలకుండా ఉండిపోతేనో అనుకుంది డాగీ.
అరవకుండానే వెళ్ళి దొరికిన పిక్క పట్టేసుకుందాం అంటే ఆ వైపున ఉన్న శత్రువు గుండె బలం కండబలం తెలియకుండా ముందుకు ఉరకడం న్యాయంగా ఉంటుందా ఉండదా అని లోలోపల తర్కించి వితర్కించి ఈ కాలంలో యుద్ధం చెయ్యడం కంటే చేస్తామని బెదరగొట్టడమే సజావైన పని. నోటితో జడిపించాలి కానీ చెయ్యి ఎత్తకూడదు. అరిచి గీ పెట్టాలి, భయపెట్టాలి అనుకుంది డాగీ. ఒక్క పెట్టున నాన్ స్టాప్గా అరుస్తూ లోపలికి ఉరికింది డాగీ. అక్కడ దొంగోడెవడు కనిపించలేదు. గంజాయి పొగలో బైరాగి దర్శనము కాలేదు. గదిలో కలియదిరుగుతూ కనిపించింది డాంకీ. ఓర్ని అనుకున్నది డాగి. ఎంట్రీ బ్రో నువ్వేనా, ఇంకెవరో అనుకుని అటాకిద్దామనుకున్నా, అరిచి చంపేద్దామనుకున్నా అంది డాగి. నీ ముఖం తాటాకు చప్పుళ్ళకి కంట్రీ డాగుల బౌబౌలకి భయపడే బాడీ కాదిది అంది అక్కడున్న డాంకీ. అది సరేగాని నాకంటే ముందస్తుగా వచ్చి అరుగు మీద కూర్చోకుండా ఇట్లా గదిలో కాలుగాలిన పిల్లిలా సారీ సారీ గాడిదలా పచార్లు చేస్తున్నావే. అదా, అది మన ఇద్దరి సేఫ్టీ కోసమే. అరుగు మీద ఉంటే మనకు ఏదైనా ప్రమాదం ముంచుకురా వస్తే లోపల ఇక్కడ మనకు రక్షణ ఉంటుందా అని చూస్తున్నా అంది డాంకీ. మనకి ప్రమాదమా? మనకెవరు ఏం చేయబోతున్నారు అంది అర్థంగాక డాగి. అందుకే అంట నమిలిన ఎముకే మళ్ళీ మళ్ళీ నమిలి దవడ నొప్పులు తెచ్చుకోకపోతే రోజు సాయంత్రం నేను నమిలిన దినపత్రికల వార్తలు వినవచ్చు కదా అంది డాంకీ. రోజు టైం ప్రకారం నువ్వు నవిలి ఊసే చెత్తంతా వినే ఓపిక నాకు లేదు, కానీ సుత్తి లేకుండా సూటిగా విషయం చెప్పరాదు అంది డాగి డాంకీతో. లోకంలో ఏం జరగబోతున్నదో చూడు. యుద్ధం జరగబోతున్నది, రెండు దేశాల మధ్య విధ్వంసం జరగబోతున్నది, మామూలు మనుషుల బ్రతుకులు చెల్లా చెదురవబోతున్నవి. ఎవరి సేఫ్టీ వారు చూసుకోవాలి కదా. మన ఈ లోపలి గది ఎక్కడి నుంచో మనల్ని రక్షించగలదా అని సర్వే చేస్తున్నాను.
మనుషుల్లా నవ్వలేదు కదా, నోరు తెరిచి పళ్ళు బయటపెట్టి నాలుక వేలాడేసింది డాగీ. యుద్ధమా జరుగునంటావా? జరిగిందే అనుకో. ఆ కొస నుంచి ఈ పాత కొంపదాకా రాఫెల్స్ మిజైల్స్ ఎగిరి వచ్చేస్తాయంటావా? వచ్చేసినాయే అనుకో. ఈ కొంప ఏది బంకర్, ఇది మన ప్రాణాలకి గ్యారంటీ ఇస్తుందంటావా అంది డాగీ. యుద్ధం జరగదంటావా? చూడు ఆకాశంలో యుద్ధమేఘాలు ఎలాగ కమ్ముకొస్తున్నాయో అంది డాంకీ. యుద్ధమేఘాల ఈ గదిలోంచి ఎలా కనపడతాయి? చేసిన సర్వే చాలు గాని బయటికి పోదాం, కనపడతాయి. యుద్ధమేఘాలో వర్షపు మేఘాలో అంటూ గదిలోంచి బయటకు నడిచింది డాగీ. ఫాలో అయింది డాంకీ. అప్పటికే అరుగు మీద వచ్చి కూర్చున్న అబ్బాయి ఆ రెంటిని చూసి, ఇద్దరూ లోపలే ఉన్నారా, ఎక్కడికి వెళ్ళారా అని చూస్తున్నా అన్నాడు. అది కాదన్నయ్యా, అటు చూడు, నీలం రంగు చద్దరు మీద దూదికొండలు కనపడుతున్నవి కదా ఆకాశంలో. ఈ డాంకీ ఏమో యుద్ధమేఘాలు అంటున్నది అన్నది డాగి. ఓహో, ఇద్దరు లోపల చేరి యుద్ధతంత్రం చేస్తున్నారా? మీ దాకా నా దాకా రాదులే. ఉగ్రవాదులు నశించాలి, ఉగ్రవాదం లేకుండా పోవాలి, అందరము అదే కోరుకుందాం. అది రెండు దేశాల మధ్య పోరై ఆ తర్వాత ప్రపంచ దేశాలకు పాకాలని ఎవ్వరూ కోరుకోవద్దు. నేరస్తులు శిక్షించబడాలి, కానీ అమాయకులు అగచాట్లు పడవద్దు. ఆ పనేదో జరుగుతుంది, కానీ అది చేస్తాం ఇది చేస్తాం, మట్టి గరిపిస్తాం, 4 రోజుల్లో భూస్థాపితం చేస్తాం అని ప్రతిజ్ఞలు చేయటం అవసరమా? అసలు ఎక్కడ ఏమి జరుగుతున్నదో కానీ అడ్డమైన అబద్ధాలతో, చిలవలు పలవలతో, కారుకూతల వంటి థంబ్నెయిల్స్తో గొట్టంగాళ్ళు పండగ చేసుకుంటున్నారు. జనం తలలో చేతులు పెట్టి మెదళ్ళు గిల్లుకు తింటున్నారు. అక్కడెక్కడో వీళ్ల నోళ్లు మోయించారట. ఇక్కడ ఇది మన దేశంలో కూడా డబ్బు కోసం గడ్డి తినే గొట్టంగాళ్ళు వాళ్ల నోళ్లు మోయిస్తే బాగుండును అన్నాడు అబ్బాయి.
గొట్టంగాళ్ళెవరన్నా అంది అమాయకంగా డాగి. యూట్యూబులని వినలేదు, అవే అబద్ధపు అభూత కల్పనల గొట్టాలు. ఆ గొట్టాలతోనే ఊదరగొట్టేవాళ్లే గొట్టంగాళ్ళు అంది డ్యాంకీ. ఇదండి గొట్టంగాళ్ళు అంటూ చింతపట్ల సుదర్శన్ విరచితమైన ఈ వ్యంగ్యాంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఒక గొట్టంగాడిగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.